సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా సీనియర్ కథా రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన అమ్మ చేతి బువ్వ కథల సంపుటి నుంచి వారి కలం నుంచి జాలువారిన మబ్బుతెర అనే కథ విందాం. ఈ కథ సహరి అంతర్జాల పత్రికలో ప్రచురితం. విందాం మరి. మబ్బుతెర కథ రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు. రాఘవరావుకి కోపంగా ఉంది, చాలా బాధగా కూడా ఉంది. ఏమిటి జీవితం అనుకున్నాడు. ఎందుకీ జీవితం అని కూడా అనుకున్నాడు. చాలా విసుగ్గా ఉంది. ఎండలో నడిచి రావడం వల్ల చికాగ్గా కూడా ఉంది. ఆరు నెలల క్రితం తన జీవితం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా మారిపోయింది? ఆరు నెలల్లో ఇంత మార్పా? మనిషి విలువ అంతేనా? అధికారం, డబ్బులు ఉంటేనే నా గౌరవం. అవే ఉంటే ఈ రోజులా నడిచే పరిస్థితి వచ్చేది కాదేమో. ఇంట్లో అంతా ఎలా మారిపోయారో తలుచుకుంటుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇంటి యజమాని ఆదాయం తగ్గిపోతే ఇచ్చే గౌరవం కూడా ఇలాగే ఉంటుందా? అంటే తనింకెందుకు పనికిరాని వాడేనా? రాఘవరావు రిటైర్ అయి ఆరు నెలలైంది. కలెక్టర్ ఆఫీసులో సెక్షన్ సూపరింటెండెంట్గా పనిచేశాడు. మొదట ఐదు నెలలు బాగానే గడిచింది. అప్పుడు భార్య కావేరి, కొడుకు రాజేష్, కోడలు సుధ ఎంతో బాగా చూసుకునేవారు. కానీ నెల రోజుల నుంచి అందరి తీరు మారిపోయింది. అందరూ తనను శత్రువులా చూస్తున్నారు. ఒక్కసారిగా వాళ్లలో అంత మార్పు ఎందుకు వచ్చింది? తనకు పెన్షన్ రూపంలో వచ్చే ఆదాయం సగానికి తగ్గిపోయింది. అయినా కొడుకు మంచి ఉద్యోగంలోనే ఉన్నాడు. బాగా సంపాదిస్తున్నాడు కూడా. తన ఆదాయం మీదనే ఆధారపడాల్సిన పని లేదు. అయినా మరి తనను భారంగా ఎందుకు చూస్తున్నారు? భార్య కావేరికి తనంటే ప్రాణం. రిటైర్ అయ్యేంత వరకు తననెంతో బాగుగా చూసుకునేది. ఈ మధ్య ప్రతి దానికి విసుక్కోవడం, తిట్టడం చేస్తోంది. రాజేష్ లేక లేక పుట్టాడేమో, ఎంతో గారాబంగా ప్రేమగా పెంచాడు. కోరుకున్న చదువు చెప్పించాడు. మంచి ఉద్యోగం వచ్చేలా చేశాడు. ప్రేమించిన అమ్మాయినిచ్చి పెళ్లి చేశాడు. వాడికి తనంటే అమితమైన ప్రేమ. కోడలు సుధ చాలా మంచి పిల్ల. ఆ అమ్మాయికి తండ్రి లేడు. తనలో తండ్రిని చూసుకుంది. తను ఆమెకు తండ్రి ప్రేమను పంచాడు. ఆ అమ్మాయి కూడా తనని బాగా చూసుకునేది. మరిప్పుడంతా అలా ఎందుకు మారిపోయారు? రాఘవరావుకు అనుమానం వచ్చింది. తన గురించి ఎవరైనా ఇంట్లో వాళ్ళకి చెడుగా చెప్పి ఉంటారా? అయినా తనెప్పుడూ ఎలాంటి చెడ్డ పని చేయలేదే. ఉద్యోగంలో తనెంతో నిజాయితీగా పనిచేశాడు. తన నిజాయితీ పెద్ద పెద్ద కాంట్రాక్టర్లకు ఇబ్బందిగా మారేది. లంచాలు ఇవ్వచూపేవారు. అయినా తను లొంగేవాడు కాదు. వాళ్లలో ఎవరైనా తన మీద కక్ష కట్టి కుటుంబంలో కలతలు రేపడానికి ప్రయత్నిస్తున్నారా? ఓసారి తన ఆఫీసులో పనిచేసే అటెండర్ సింహాచలం తన ఇంట్లో లేనప్పుడు వచ్చి వెళ్ళాడని భార్య చెప్పింది. వాడికి తనంటే పడదు. ఆఫీసులో పైరవీలు చేసేవాడు. వాడి ఆటలు సాగనిచ్చేవాడు కాదు.
ఒకవేళ వాడు లేనివి ఉన్నవి చెబితే మాత్రం వీళ్ళు నమ్మేయడమేనా? రాఘవరావుకి తెల్లారి లేచిన వెంటనే వేడివేడి స్ట్రాంగ్ కాఫీ తాగడం అలవాటు. తను లేచి బ్రష్ చేసుకొచ్చేసరికి కోడలు మంచి కాఫీతో రెడీగా ఉండేది. అలాంటిది ఇప్పుడు కాఫీ అడిగితే విసుక్కుంటోంది. అప్పటికి మనసు చంపుకుని అడిగినా చల్లారిపోయిన పల్చటి లైట్ కాఫీ ఇస్తోంది. అది తాగాలనిపించేది కాదు. తాగక తప్పేది కాదు, తాగకపోయినా ఊరుకునేవారు కాదు. కావేరి వంటంటే తనకెంతో ఇష్టం. తనకిష్టమైనవన్నీ చేసి పెట్టేది. కానీ ఇప్పుడు రుచి పచి లేని వంటలు చేస్తోంది. తినలేకపోతున్నాడు. తినకపోతే ఊరుకోవడం లేదు, బలవంతంగా తినాల్సి వస్తోంది. రాకేష్ అయితే డాడీ డాడీ అంటూ తన చుట్టూనే తిరిగేవాడు. ప్రతిదీ తనతో షేర్ చేసుకునేవాడు. ఇప్పుడైతే మాట్లాడడం మానేశాడు. మాట్లాడాలని ట్రై చేసినా సరిగ్గా సమాధానం చెప్పేవాడు కాదు. అలాంటప్పుడు తనకి ప్రపంచమంతా గిర్రున తిరిగినట్లు అనిపిస్తోంది. ఈరోజు ఉదయం ఎలా విసుక్కున్నాడని తనెప్పుడూ ఊహించలేదు వాడలా మాట్లాడతాడని. రైతు బజారుకి వెళ్ళడానికి తన చేతకు స్కూటర్ని స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవ్వలేదు. ట్యాంకులో చూస్తే చుక్క పెట్రోల్ లేదు. మొన్ననే చెప్పాడు పెట్రోల్ అయిపోవచ్చింది కొట్టించరా అని. కొట్టించినట్లు లేదు. అంత దూరం నడవడం కష్టం. పెట్రోల్ బంక్ కూడా దూరమే. వాడికి చెబుదామని వాడి బెడ్రూమ్ దగ్గరికి వెళ్తే వాడు ఇంకా లేవలేదు. లేపి విషయం చెబితే పెట్రోల్ లేకపోతేనే రెండు కాళ్ళు ఉన్నాయిగా, నడిచిపోవచ్చుగా అన్నాడు. ఆ మాటకు తనకు తగిలిన బాధ అంతా ఇంత కాదు. ఏం చెయ్యలేక నడిచి బయలుదేరాడు. రైతు బజారుకి ఇంటికి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది. రాను పోను మూడు కిలోమీటర్లు నడవాలి. తమ వీధిలో ఆటోలు కూడా దొరకవు. ఒకవేళ దొరికినా వెళ్ళడానికి యాభై, రావడానికి యాభై తీసుకుంటారు. అలవాటు లేని నడక వలన చాలా ఆయాసంగానూ చిరాగ్గానూ ఉంది. తెచ్చిన కూరగాయల సంచిని వంటగదిలో పెట్టాడు. అయ్యో, కొత్తిమీర కరివేపాకు తెమ్మని చెప్పడం మర్చిపోయాను. అవి లేకపోతే కూరలు ఏం బాగుంటాయి చెప్పండి. అయినా వాటిని తెమ్మని చెప్పాలా ఏమిటి? కాస్త కరివేపాకును కొసరేమన్నా ఇస్తారు. సర్లే రేపెళ్ళి తెద్దురుగాని అంది కావేరి. ఎప్పుడూ అంతే, ఏం కావాలో పూర్తిగా చెప్పదు. ఓ రోజు అల్లం చెప్పడం మర్చిపోయానంటుంది, మరో రోజు ఆకుకూరలు మర్చిపోయాను అంటుంది. వారానికి సరిపడా ఒకేసారి తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజూ వెళ్ళవలసిన అవసరం లేదు. కానీ అలా ఒప్పుకోదు, ఫ్రెష్గా ఉండవు అంటుంది. ఇంచుమించు వారంలో ఐదు రోజులు రైతు బజారుకు పంపుతుంది, ఏదో కక్ష కట్టినట్లు. ఏదైనా చెప్పబోయినా కయ్యమంటూ మీదకొస్తుంది. అందుకే తాను కామ్గా ఉంటున్నాడు. స్నానం చేసి వచ్చి టిఫిన్ కోసం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. అప్పటికే రెండు అట్లు, పేరు తెలియని చట్నీ సుధ తెచ్చి పెట్టింది. వాటిని చూస్తూనే నీరసం వచ్చింది. నోట పెట్టబుద్ధి కాలేదు. చప్ప చప్పగా తింటే వాంతొచ్చేలా ఉన్నాయి. ఏదో తినాలి కాబట్టి తిన్నాననిపించి అక్కడి నుంచి గదిలోకి వచ్చి మంచం మీద నడుం వాల్చాడు. మామూలుగా ఉదయం టిఫిన్ చేసిన వెంటనే టీ తాగడం అలవాటు. ఇప్పుడెవరూ ఇవ్వడం లేదు, తను అడగడం లేదు. పడుకున్నాడన్న మాటే గాని ఏవేవో ఆలోచనలు. అందరి ప్రవర్తన చూస్తుంటే తనకు అనిపించింది తనని ఇంట్లోంచి పంపించేయాలని ప్రయత్నిస్తున్నారేమోనని. తనంత భారమైపోయాడా వాళ్ళకి? కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. పోనీ వాళ్ళు పంపేంతవరకు ఎందుకు, తనే వెళ్ళిపోతే?
ఎక్కడికని పోతాడు? ఎవరున్నారని? తన కుటుంబమే సర్వస్వం అనుకుని అందరికీ దూరమయ్యాడు. ఇంకా పైకి పోవాలి మరి. అలా పోవాలంటే ఎంతో ధైర్యం ఉండాలి. అంత ధైర్యం ఉందా తనకి? మధ్యాహ్నం లంచ్ తర్వాత కాసేపు నిద్రపోయి లేచేసరికి నాలుగు కావస్తోంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. రాకేష్ ఆఫీస్కి వెళ్ళాడు. ఇంట్లో కావేరీ, సుధా ఉన్నారు. వాళ్ళు కూడా ఉన్న జాడలేదు. ఎక్కడికెళ్ళుంటారబ్బా అనుకుంటూ ఇల్లంతా చూసి పెరట్లోకి వచ్చాడు. పెరట్లో పెద్ద ఖాళీ స్థలం ఉన్నది. అందులో అత్తాకోడళ్ళిద్దరూ అక్కడున్న కలుపు మొక్కల్ని పీకుతూ చిన్న చిన్న గోతులు తీసి వాటిల్లో పూల మొక్కల్ని నాటుతున్నారు. పెద్ద రబ్బర్ ట్యూబ్ తెప్పించినట్టున్నారు. అక్కడున్న నీళ్ల పంపుకి బిగించారు. పోనీలే, పెరడంతా ఇలాగైనా సార్థకమవుతుంది కదా అనుకుంటూ హాల్లోకొచ్చి టీవీ పెట్టుకున్నాడు. అత్తయ్య, మనం నాటిన మొక్కలకి లైట్గా ట్యూబ్తో వాటర్ పెడతాను సుధ అనడం వినిపించింది. నువ్వేం పెడతావు లేవమ్మా, మీ మామగారు ఖాళీగానే ఉన్నారుగా, ఆయనకి చెప్పు, ఆయన పెడతారు అంది కావేరి. టీవీ ముందు నుంచి లేవక తప్పలేదు. ఆ రోజే కాదు, ప్రతిరోజు సాయంకాలం అప్పుడు అదే పని. గానుగెద్దు జీవితం అయిపోయింది. ఇంట్లో అంతా గంభీరంగా ఉంటున్నారు. ఓ సరదా లేదు, ఓ ముచ్చటా లేదు. ఇంతకు ముందు ఎలా ఉండేదని సందడి సందడిగా ఉండేది. మరిప్పుడు దానికి భిన్నంగా ఉంటోంది. రోజులు, వారాలు, మరో మూడు నెలలు అలాగే జరిగిపోయాయి. ఓ ఆదివారం ఉదయం రాఘవరావు రైల్వే స్టేషన్కి బయలుదేరాడు. తనతో పనిచేసి రిటైర్ అయిన రంగారావు ఫోన్ చేసి ఈరోజు రత్నాచల్ ఎక్స్ప్రెస్లో వైజాగ్ వెళ్తున్నానని, రాజమండ్రిలో ట్రైను మూడు నాలుగు నిమిషాలు ఆగుతుంది కదా, తను స్టేషన్కి వస్తే చూసినట్లు పలకరించినట్లు ఉంటుంది కదా, వీలైతే రా అని చెప్పాడు. తను కలవాలనే వెళ్తున్నాడు. రంగారావు తన ప్రాణ స్నేహితుడు. తనకి వాణ్ణి చూడాలనుంది, అందుకే బయలుదేరాడు. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకుని రెండో నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి వచ్చాడు. హలో రాఘవరావు గారు అని పిలుపు వినబడేసరికి వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ సుధాకర్ గారు ఉన్నారు. సార్ మీరా, నమస్తే, ఏమిటిక్కడ అన్నాడు. మా అమ్మాయి అల్లుడు వైజాగ్ వెళ్తుంటే ట్రైన్ ఎక్కించడానికి వచ్చాను సార్. మరి మీరు? మా ఫ్రెండ్ ఒకడు వైజాగ్ వెళ్తూ స్టేషన్లో కలవమంటే వచ్చాను సార్. అయితే ఇద్దరం ఒకే ట్రైన్ కోసం చూస్తున్నాం అన్నమాట. అవును, మనం కలిసి మూడు నెలలైంది కదూ, ఎలా ఉంది మీ రిటైర్మెంట్ జీవితం అడిగారు ఆయన. ఏం మాట్లాడలేకపోయాడు. మామూలుగా నవ్వి బాగానే ఉన్నాను సార్ అన్నాడు. అప్పటికన్నా మీలో కొంచెం మార్పు కనిపిస్తోంది అన్నారు ఆయన నవ్వుతూ. అంతలో ట్రైన్ రావడంతో అక్కడి నుంచి కదిలారు. ట్రైన్ ఐదు నిమిషాల్లో కదిలింది. ఇద్దరు బయటికి నడిచారు. సుధాకర్ గారు కారు స్టార్ట్ చేస్తూ రాఘవరావు గారిని పిలిచి డ్రాప్ చేస్తాను, కారు ఎక్కమన్నారు. కాదనకుండా కారు ఎక్కాడు రాఘవరావు. ఇంటికి కొంచెం దూరంలో కారులో నుంచి దిగి ఇంటివైపు అడుగులేశాడు రాఘవరావు. ఇంటిని చూస్తుంటే అతని కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. కళ్ళు తుడుచుకుని వీధి గుమ్మం దగ్గరకు నెమ్మదిగా చేరుకున్నాడు. లోపల నుంచి మాటలు వినిపిస్తున్నాయి. కిటికీ తలుపుల్ని కొద్దిగా తీశాడు. లోపల హాల్లో కావేరి, రాకేష్, సుధలు మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నాడు. అతని దుఃఖం మరింత పెరిగిపోయింది. అక్కడే ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. అప్పుడు స్టేషన్ నుంచి తిరిగి వస్తున్నప్పుడు కారులో సుధాకర్ గారితో మాట్లాడినప్పుడు ఆయన మాటలు గుర్తుకొచ్చాయి. రాఘవరావు గారు, మీరు చాలా అదృష్టవంతులండి. దేవతలాంటి భార్య, రత్నంలాంటి కొడుకు, కూతుర్ని మరిపించే కోడలు ఉండడం ఎవరికి దొరుకుతారు చెప్పండి. వాళ్ళంతా మీరు రిటైర్ అయ్యాక మిమ్మల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నారో మీకు తెలియదు. మీరు ఒకసారి కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు మిమ్మల్ని మీ వాళ్ళు నా క్లినిక్ దగ్గరికి తీసుకొచ్చారు, గుర్తుందా అన్నారు డాక్టర్ సుధాకర్ గారు. అవును గుర్తుంది. అప్పుడు మీరు అన్ని టెస్టులు చేసి ప్రాబ్లం ఏదీ లేదని చెప్పారుగా. చెప్పాను. కానీ అలా చెప్పకపోతే మీ ప్రాబ్లమ్స్ ఇంకా పెరిగిపోతాయని అలా చెప్పాల్సి వచ్చింది. మీకు చేసిన టెస్టులు పరిశీలిస్తే మీకు షుగర్ ఇప్పుడిప్పుడే పెరగడం మొదలైంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతున్నాయి. హెచ్డిఎల్, ఎల్డిఎల్ ఉండవలసిన విధంగా లేవు. ట్రైగ్లిజరైడ్స్ కూడా పెరుగుతున్నాయి. హార్ట్ కూడా వీక్గా ఉంది. ఈ విషయాలన్నీ మీకు చెప్పకుండా మీ కుటుంబ సభ్యులతో సంప్రదించాను. ఈ సంగతి తెలిస్తే మీరు తట్టుకోలేరని, టెన్షన్ పడతారని, తెలియడం మంచిది కాదని మీకు చెప్పలేదు. అన్నీ ప్రాథమిక దశలోనే ఉన్నాయి కాబట్టి డైటింగు, వాకింగు, ఎక్సర్సైజుల ద్వారా వాటిని నార్మల్కి తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. ఒక్కసారిగా మీ చేత ఆ పనులు చేయించడం సాధ్యం కాదు. మీ వాళ్ళంతా వాళ్ళ పాత్రల్ని మిమ్మల్ని బాధపెట్టి మరీ పోషించారు. ఆ సందర్భంలో మీ వాళ్ళు మీకంటే ఎక్కువ బాధపడేవారు. మీ గురించి నేను అప్పుడప్పుడు ఎంక్వైరీ చేస్తూ ఉండేవాణ్ణి. ఎందుకంటే మీ రాకేష్ మా అబ్బాయి స్నేహితులు. మీ ఆరోగ్యం విషయంలో మా వాడు కూడా ఆతృత పడేవాడు. ఇప్పుడు మీరు నాతో హాస్పిటల్కి రండి, మీకు అన్ని టెస్టులు చేస్తాను, రిజల్ట్స్ బాగానే ఉండొచ్చని అనుకుంటున్నాను అంటూ ఆయన హాస్పిటల్కి తీసుకువెళ్ళి అన్ని టెస్టులు చేశారు. రిపోర్ట్లన్నీ నార్మల్గా ఉన్నాయి. మంచి రిజల్ట్. ఇలాగే మీరు వాకింగు, డైటింగు చేస్తూ ఉండండి, మందులు వాడకుండానే మీకు నయం అవుతుంది అని చెప్పి డ్రైవర్ని ఇచ్చి ఇంటికి పంపించారు. తన ఆరోగ్యం కోసం తన కుటుంబ సభ్యుల తపన తలుచుకుంటుంటే తనంత మూర్ఖంగా వారి గురించి ఆలోచించాడు కదా. ఇప్పుడు వాళ్ళు లోపల ఏడుస్తూ తనని క్షమించమని కోరుకోవాలని మాట్లాడుకుంటున్నారు. అంటే డాక్టర్ గారు వీళ్ళకి ఫోన్ చేసి చెప్పారన్నమాట. వాళ్ళందరినీ తనే క్షమించమని అడగాలి అనుకుంటూ కాలింగ్ బెల్ నొక్కాడు. తలుపు తెరుచుకున్న వెంటనే లోపలికి అడుగేసి ఎదురుగా నిలబడి ఉన్న ఆ ముగ్గురిని చూశాడు. అందరి కళ్లల్లోనూ నిండుగా నీళ్లు. తన రెండు చేతుల్ని చాచి వాళ్ళని రమ్మని సైగ చేశాడు. వాళ్ళ ముగ్గురు ఒక్కసారిగా వచ్చి ఆయన అల్లుకుపోయారు. క్షమించు. రాఘవరావు నోటిని కావేరి చేత్తో మూసి అంత మాట అనకండి అన్నట్లు ఆయన ముఖం వంక చూసింది. ఆయన ముఖంలో ఆనందం తాండవించింది. సమాప్తం. ఇంతవరకు మీరు సీనియర్ కథా రచయిత మరియు ఉత్తమ కథల బహుమతి రచయిత శ్రీ కట్టా రాంబాబు గారు రచించిన మబ్బుతెర అనే కథ విన్నారు. ఈ కథ సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురితం. ఇలాంటి కథలు చదువుతుంటే ఇంకా ఈనాటి సమాజంలో మానవత్వాన్ని ప్రతిబింబించే ఇలాంటి కథలు వస్తున్నాయా, అసలు మనుషులు అలా ప్రవర్తిస్తున్నారా అని అనిపిస్తుంది. చాలా ఆర్ద్రతగా ముగించారు రచయిత కథని. చాలా చక్కని సందేశం ఇచ్చారు. ఉద్యోగ విరమణ చేసిన ఇంటి పెద్ద నిజంగా ఈనాటి సమాజంలో చాలా లోకువే మిగతా వాళ్ళందరికీ కూడా. అయినప్పటికీ కూడా ఆయన గౌరవాన్ని ఆయనకిస్తూ ఆయన చేత పరోక్షంగా తాము నిర్ణయించిన పనులన్నీ చేసేలా నడుచుకుని ఆయన ఆరోగ్య పరిరక్షణ కోసం వాళ్ళు పడ్డ కష్టానికి చక్కని ఫలితాన్ని చూపించారు రచయిత చివర్లో. చాలా బాగుంది కదా ఈ కథ. ఇంత చక్కటి కథను మనకు అందించిన శ్రీ కట్టా రాంబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.